ఓజిలి మండలం భువనగిరిపాళ్యం గ్రామ పంచాయతీలో నిర్మాణమైన ఆర్ఓ వాటర్ ప్లాంట్ను సూళ్లూరుపేట నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం ప్రారంభించారు. ఈ గ్రామంలో తాగునీటి ఎద్దడితో ప్రజలు పడుతున్న ఇబ్బందుల దృష్ట్యా సుజిత క్రషర్స్ యజమాని సుబ్బారెడ్డి, ఎన్వీర్ ఎండి మధుసూదన్ నాయుడుల సౌజన్యంతో ఆర్ఓ వాటర్ ప్లాంట్ను నిర్మించారు. గ్రామస్తుల కోరిక మేరకు వాటర్ ప్లాంట్ యాజమాన్యంతో కలిసి నెలవల సుబ్రహ్మణ్యం ఆర్ఓ వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, అధికారులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారి తరఫున నేను అందరినీ నేను ఒక డోనర్స్కి క్షమాపణలు తెలియజేస్తున్నాను. ఆమె రావాలా ఈ కార్యక్రమానికి వస్తే మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాటిస్తే మాటకు కట్టుబడి, నమ్మకానికి మరో పేరు నారా చంద్రబాబు నాయుడు. ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా ఈ కార్యక్రమం చేస్తానని చెప్పనంటే ఆ కార్యక్రమం చేస్తూ.